Welcome to Q T V Media. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మనం చూసుకోవచ్చు, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ యుద్ధం తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాలూకా తీరు పూర్తిగా మారిపోయింది అనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే భారతదేశాన్ని భయపెట్టే విధంగా భారతదేశం సంబంధించిన వస్తువులపై సుంకాలు పెంచుకుంటూ పోతున్నాడు. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు మనం చూసుకుంటే ప్రతి వస్తువుపై ఏదైతే అల్యూమినియం కావచ్చు, కాపర్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు, ముఖ్యంగా ఆక్వా రైతులకు సంబంధించి కూడా గతంలో ఇచ్చిన ఇరవై ఐదు పర్సెంటేజ్ నుంచి ఇప్పుడు యాభై పర్సెంటేజ్ అయితే సుంకాలు పెంచుకుపోయాడు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ప్రభావం ముఖ్యంగా Andhra Pradesh మీద తీవ్ర ప్రభావం చూపే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాల్లో సుమారు మూడు లక్షల ఎకరాలలో ఈ యొక్క ఆక్వా రైతులు తమ పంటను సాగు చేస్తున్న నేపథ్యంలో సుమారు ఏడాదికి ఇరవై ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంపై ఇప్పటికే ఆక్వా రైతులు అయితే లబోదిబోమంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఇరవై ఐదు పర్సెంటేజ్ ట్రంప్ సుంకాలు పెంచిన తర్వాత ఏదైతే ఆక్వాకు సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్ల యజమానులు ఉన్నారో ఒక్కసారిగా యాభై నుంచి అరవై రూపాయల వరకు ఈ యొక్క ఆక్వా రై రైతులకు సంబంధించి ఈ ఆక్వా రొయ్యల మీద రేట్లు పెంచిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు యాభై పర్సెంటేజ్ పెంచడంతో సుమారు కేజీకి వంద రూపాయలు అయితే తగ్గించే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ట్రంప్ ప్రకటించిన వెంటనే అదే రోజు ఈ యొక్క ఎక్స్పోర్ట్ సంబంధించి ప్రాసెసింగ్ యూనిట్లకు సంబంధించిన ఈ ఫ్యాక్టరీ యజమానులు ఈ విధంగా రేట్లు తగ్గించడం చాలా దారుణమని ఆక్వా రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఆక్వా రైతులకు సంబంధించి Andhra Pradesh అటు నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మాత్రం రైతులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే Andhra Pradesh ఆక్వా రైతులకు సంబంధించి విద్యుత్ మీద సబ్సిడీ ఏదైతే ఇస్తామన్నారో దాన్ని తక్షణమే రిలీజ్ చేయాలి. అంతేకాకుండా ఆక్వా రైతులకు సంబంధించి ఏదైతే మేత ఉందో మేత మీద కూడా రేట్లు తగ్గించాలని చెప్తున్నారు. అయితే ఈ సుంకాలు పెంచిన నేపథ్యంలో క్రాప్ ఆల్రెడీ ప్రకటిద్దామంటే ఆల్రెడీగా పంట కూడా వేసి ఉన్నాము, వేసి ఉన్న నేపథ్యంలో పూర్తిగా మేము నష్టపోతున్నామని ఆక్వా రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే ట్రంప్ ఈ చర్యలపై కేంద్ర ప్రభుత్వం కానీ ప్రధాని మోడీ కానీ ఎటువంటి రియాక్షన్ కూడా లేదు. ఈ నెల ముప్పై ఒకటిన ప్రధాని నరేంద్ర మోడీ చైనా పర్యటన కూడా దాదాపు ఖరారైందని మాత్రం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చైనా పర్యటనతో పాటు రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా భారత్ రానున్నారు. అయితే ఈ రెండు దేశాలతో చర్చలు జరిపిన తర్వాత ఏదైతే అమెరికా కక్ష సాధింపు చర్యలు చేపడుతుందో భారత్ పై ఈ విధంగా సుంకాలు పెంచడాన్ని ఎట్టి పరిస్థితుల్లో తిప్పి కొట్టాలని మాత్రం భారత్ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆక్వా రైతులకు సంబంధించి ఏదైతే ఆక్వా ఉందో ఆక్వా సంబంధించి రొయ్యలను జపాను, అదేవిధంగా భారతదేశంలోనే స్వదేశీ యొక్క వినియోగం పెంచాలని, అంతేకాకుండా మార్కెట్లో ఈ విలువ పెంచే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మాత్రం ఒక ఆలోచనలో ఉన్నారు. ఏదైనప్పుడు కూడా ట్రంప్ నిర్ణయాలు భారత్ను భయపెట్టలేవని, భారత్ చాలా బలమైన దేశమని ఒక సంకేతం ఇచ్చే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ యొక్క చర్యలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే చైనా రష్యాతో సత్సంబంధాలు పెంచుకోవడానికి ప్రధాని నరేంద్ర మోడీ పావులు కలుపుతున్నట్టయితే మనకు తెలుస్తుంది. మరి ట్రంప్ ఈ విధంగా సుంకాలు పెంచడంపై భారత ప్రజలు కూడా సన్నద్ధంగా ఎదుర్కోవాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రంప్కు తల వంచే పరిస్థితి లేదని మాత్రం స్పష్టం చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది.